వాస్తు సూత్రాల ప్రకారం ఇంటిని కట్టుకున్నా లేక ఇంటిని మార్చుకున్నా ధనయోగం పట్టడం ఖాయమని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. వాస్తు మణిభూషణం అనే ఒక పురాతన వాస్తుశాస్త్ర గ్రంథం ఈ సూత్రాలను వివరించింది. ఈ సూత్రాలను పాటిస్తే ధనయోగాలు పట్టడం, ఆర్థిక లావాదేవీలలో ఘన విజయాలు సాధించటం వంటివి జరుగుతాయని ఈ గ్రంథం తెలియజేసింది. సొంత ఇల్లు అయినా, ఫ్లాట్ అయినా, చివరికి అద్దె ఇల్లు అయినా ఈ సూత్రాలను పాటించటం వల్ల సిరి సంపదలు కలుగుతాయని ఈ గ్రంథం తెలిపింది. ఈ గ్రంథంలో ఇందుకు సంబంధించి ఎనిమిది ముఖ్య సూత్రాలను తెలియజేయటం జరిగింది. ఒకటి, ఇంటి లోపలి భాగంలో ఉత్తర దిక్కులో కానీ, తూర్పు దిక్కులో కానీ, ఈశాన్య దిక్కులో కానీ కుబేర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవటం ఆర్థిక పరంగా చాలా మంచిది. భారతీయ పురాణాల ప్రకారం కుబేరుడు సంపదకు, ధనానికి, అదృష్టానికి కారకుడు. కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిపతి. అందువల్ల ఉత్తర దిక్కులో కానీ ఈశాన్య దిక్కులో కానీ టాయిలెట్ను, చెప్పుల స్టాండును, బరువైన వస్తువులను ఉంచకూడదు. ఈ దిక్కుల్లో ఏ వస్తువు ఉంచకుండా ఖాళీగా వదిలేయటం వల్ల కుబేర అనుగ్రహం కలుగుతుంది. ఈ ఖాళీ స్థలంలో ఉంచవలసిన ఒకే ఒక వస్తువు అద్దం మాత్రమే. ఇక్కడ కుబేర యంత్రం వల్ల ఆ ఇంటి యజమానికి సంపద పెరగటం ప్రారంభిస్తుంది. రెండు, ధనయోగానికి సంబంధించినంత వరకు నైరుతి మూలకు కూడా ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ నైరుతి మూలను సవ్యంగా ఉపయోగించుకుంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు కొదువ ఉండదని ఈ గ్రంథం తెలిపింది. నగలను, డబ్బును, ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన దస్తావేజులను నైరుతి దిక్కున పెడితే మంచిది. ఈ దిక్కులో ఒక చిన్న అల్మారాను ఏర్పాటు చేసి అందులో వీటిని ఉంచటం వల్ల సంపద పెరుగుతుంది. ఈ అల్మారా ఉత్తర దిక్కును కానీ ఈశాన్య దిక్కును కానీ చూడాలి. ఈ దిక్కులో ఏది పెట్టినా అది పెరుగుతుందని ఈ గ్రంథం తెలిపింది. ఈ బీరువాలో లేక అల్మారాలో దక్షిణ దిక్కులు చూసినా లేక పశ్చిమ దిక్కును చూసినా ఆ ఇంట్లో విపరీతంగా ధన నష్టం జరుగుతుంది. ఈ బీరువా లోపల ఒక ఎర్రని వస్త్రాన్ని కానీ స్ఫటికాన్ని కానీ ఉంచడం మంచిది. అలా చేస్తే అతి తక్కువ కాలంలో సంపన్నుడు కావటానికి, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవటానికి అవకాశం కలుగుతుంది. మూడు, ఇంట్లో ఎక్కడా పాత వస్తువులు పోగు చేసి పెట్టడం ఆర్థిక పరంగా మంచిది కాదు. ఏ దిక్కులోనూ పాత ఫర్నిచర్ను, పాత వస్తువులను, విరిగిన వస్తువులను, పగిలిన వస్తువులను ఉంచకూడదు. ముఖ్యంగా మూలల్లో ఈ వస్తువులను ఉంచకపోవటం చాలా మంచిది. చివరికి ఈ మూలల్లో అతిగా ఇంటీరియర్ డెకరేషన్ కూడా చేయకూడదు. ఇటువంటివన్నీ ఆ ఇంటిలోని వారికి ఆర్థిక పరంగా దెబ్బతీస్తాయి.
ఈ ప్రాంతాలను కా ఎంత ఖాళీగా లేక తేలికగా ఉంచితే ఆర్థికంగా అంత మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మూలల్లో ఉన్న కిటికీలను కూడా పరిశుభ్రంగా ఉంచటం సంపద వృద్ధికి చాలా మంచిది. నాలుగు. ఇక ఇంటికి ప్రధాన ద్వారం తలుపుల్లో విరుగుళ్ళు, పగుళ్ళు, చీలికలు ఉండకూడదు. అది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వచ్చేది ప్రధాన ద్వారం గుండానే అని అర్థం చేసుకోవాలి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేకపోతే సంపద నిలవదు. అందువల్ల ప్రధాన ద్వారం ఎప్పుడూ పరిశుభ్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. ప్రధాన ద్వారానికి ఎదురుగా పూల మొక్కలు, అందమైన బొమ్మలు ఉండటం సంపదకు, సౌభాగ్యానికి చాలా మంచిది. ఐదు. ఈశాన్యంలో చిన్నపాటి నీటి ఫౌంటైన్ లేదా అక్వేరియంను ఏర్పాటు చేసుకుంటే ఆకస్మిక ధనయోగాలు పట్టడం ఖాయమని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈ మూల నీరు ప్రవహిస్తూ ఉంటే అది ఆర్థికంగా మంచి చేస్తుంది. నీటి వల్ల పాజిటివ్ ఎనర్జీ మరింత వేగంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ మూలలో నీరు నిలిచిపోయినా, కలుషితం అయినా, మురికిగా మారినా ఆ ఇంట్లో ధన నష్టానికి, అతిగా ధన వ్యయానికి, వైద్య ఖర్చులు పెరగటానికి అవకాశం ఉంటుంది. అక్కడి నీటిని తరచూ శుభ్రం చేస్తూ ఉండకపోతే ఆర్థిక అభివృద్ధి స్తంభించిపోతుంది. ఆరు. ఈశాన్యం, ఆగ్నేయ మూలల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ వాటర్ ట్యాంకులు పెట్టకూడదు. ఈ మూలల్లో బరువైన వాటర్ ట్యాంకును పెట్టిన పక్షంలో క్రమక్రమంగా ఆర్థిక పరిస్థితి క్షీణించిపోవటమే కాకుండా ఆ ఇంట్లోని వారి ఆరోగ్య పరిస్థితి కూడా దెబ్బతింటుంది. ఏడు. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో కానీ, స్నానాల గదిలో కానీ, ఇంటి ఆవరణలో కానీ ఎక్కడా నీరు కారుతూ ఉంటే నీరు లీకేజీ అవుతూ ఉండకూడదు. అలా జరిగితే ఆ ఇంట్లో వృధా వ్యయం ఎక్కువగా అవుతూ ఉంటుంది. డబ్బు నిలవదని, బ్యాంక్ బ్యాలెన్స్ కరిగిపోతూ ఉంటుందని అర్థం చేసుకోవాలి. వర్షాకాలంలో ఇంటి చూరు నుంచి, పైకప్పు నుంచో నీరు కారటం కూడా మంచిది కాదు. ఎనిమిది. టాయిలెట్లను లేదా స్నానాల గదులను కట్టేటప్పుడు కూడా వాస్తుపరంగా ఎంతో శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వాటిని నైరుతి దిశలో స్నానాల గది నిర్మిస్తే ఆ ఇంట్లో విపరీతంగా ధన నష్టం జరుగుతుంది. ఇంట్లో దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉంది. వీటిని వాయవ్యంలో కడితే ఆ ఇంట్లో సంపద పెరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది.